Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, ప్రభువైన యెహోవా ప్రతి వాని ముఖము మీది బాష్ప బిందువులను తుడిచివేయును, భూమి మీద నుండి తన జనుల నిందను తీసివేయును. ఈలాగున జరుగునని యెహోవా సెలవిచ్చియున్నాడు. యెషయా గ్రంథము 25వ అధ్యాయం 8వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం కన్నీరు కార్చడానికి ఎన్నో కారణాలుంటాయి కదాండి. భార్యాభర్తల మధ్య ఉండే గొడవలను బట్టి కన్నీరు కారుస్తాము. పిల్లలు దారి తప్పిపోతున్నారని ఏడుస్తూ చింతిస్తాము. స్వంత వారిని కోల్పోయినప్పుడు ఏడుస్తాము. అనేకులు మనల్ని నిందించి అవమానపరిచినప్పుడు కన్నీరు కారుస్తాము. అప్పుల సమస్యలను బట్టి కన్నీరు కారుస్తూ ఉంటాము. పాపపు తలంపులను బట్టి, యజమానుల వేధింపులను బట్టి. ప్రియ విశ్వాసి, ఇలా చెబుతూ పోతే ఎన్నో బాధలను కష్టాలను బట్టి దినమంతా దుఃఖించే వారిమిగా ఉంటున్నవారు ఎంతోమంది ఉంటున్నారండి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ దినమున తన బిడ్డలమైన మనతో చెబుతున్న మాట, ప్రతి వాని ముఖము మీది బాష్ప బిందువులను తుడిచివెయ్యును, భూమి మీద నుండి తన జనుల నిందను తీసివెయ్యును, ఇలాగు జరుగునని యెహోవా సెలవిచ్చియున్నాడు. ప్రియ విశ్వాసి, దేవుడు తన బిడ్డలమైన మనల్ని నిత్యము కాపాడుతూనే ఉంటాడు. ఏ పరిస్థితిని బట్టి వారు బాధించబడుతున్నారో, ఎలాంటి సమస్యలో చిక్కుకున్నారో, ఎలాంటి భయాల గుండా వెళ్తున్నారో, ఏ విధమైన శోధనలలో ఉన్నారో, ఇలా తన బిడ్డలను బాధించే వాటన్నిటినీ దేవుడు గమనిస్తున్నాడండి. కాబట్టి ఆ దేవుడు నీ జీవితంలో ఎలాంటి అద్భుత కార్యమునైనా ఆయన జరిగించుటకు శక్తి కలిగిన వాడు. దీనులను, దిక్కులేని వారిని, దరిద్రులను ఆయన పైకి లేవనెత్తుతాడు, ఉన్నత స్థలముల మీద నిలవబెడతాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు ఎంతోమంది దేవునిని ఆశ్రయించక, ఆయన కార్యాలయందు నమ్మకముంచకుండా సందేహంతో బ్రతుకుతున్నారు. ఆ దేవునిని నిర్లక్ష్యం చేస్తున్నారు. ఆనాడు దేవుడు తన బిడ్డల జీవితాలలో ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేసినప్పటికీ మనం మాత్రం దేవుని యొద్దకు రాని వారిమిగా ఉంటున్నాము. ఒకవేళ ఏదైనా శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా దేవుని యొద్దకు వస్తారేమో, ఆయనకు ప్రార్థన చేస్తారేమోనని దేవుడు వారిని శ్రమల గుండా, బాధల గుండా నడిపించినప్పటికీ ఆ కష్టాలను బట్టి బాధపడుతున్నారు, దుఃఖిస్తున్నారు, మనుషుల సహాయాన్ని అడుగుతున్నారు. కానీ ప్రతి కష్టాన్ని తొలగించే యేసయ్య వైపు మాత్రం చూడని వారిగా వారి హృదయాలను ఎంతో కఠినం చేసుకుని జీవించేవారు ఎంతో మంది ఉంటున్నారండి.
కాబట్టే దుఃఖము, కన్నీరు, బాధలు మనల్ని విడిచిపెట్టడం లేదు. అలాగే దేవునిని నమ్మిన మనం కూడా కొన్ని సందర్భాలలో ఆయనకు దుఃఖాన్ని కలిగించే వారిమిగా ఉంటున్నాము. పదే పదే మనుషులనే ఆశ్రయిస్తున్నాము, వారికే మన బాధలు చెబుతున్నాము. కానీ దేవునికి ప్రార్థన చేయడం లేదు. ఒకవేళ ప్రార్థించినా ఎంతో సందేహంతో ప్రార్థన చేస్తున్నాము. ప్రియ విశ్వాసి, మనుషులైతే మనం కన్నీరు కార్చాలనే కోరుకుంటారు. నిత్యము మనల్ని బాధ పెడుతూ సూటిపోటి మాటలతో వేధిస్తారు. మనం ఏడిస్తే వారు నవ్వుకుంటారండి. మనం కష్టంలో ఉంటే వారు ఆనందిస్తారు. కాబట్టి నువ్వు మనుషుల వైపు చూడకు, మనుషుల సహాయాన్ని ఆశ్రయించకు. ఎందుకంటే వారు స్వార్థప్రియులు కాబట్టి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీ ముఖము మీది బాష్ప బిందువులను తుడిచివేస్తానంటున్నాడు. నీ కన్నుల నుండి కారే ప్రతి కన్నీటి బొట్టును తొలగిస్తానని, నీ దుఃఖాన్ని సంతోషంగా మారుస్తానని ఆ దేవుడు చెబుతున్నాడండి. ఈ భూమి మీద నుండి నీ నిందను, అవమానాన్ని తీసివేస్తానని దేవుడు ఈ దినమున నీతో చెబుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతగా నిన్ను ప్రేమిస్తూ నీ యందు శ్రద్ధ చూపే దేవునిని నువ్వు నిర్లక్ష్యం చెయ్యకు. నిత్యము ఆయనను స్తుతిస్తూ ఆయనకు ప్రార్థిస్తూ ఉండు. నీ సమయాన్ని దేవుని సన్నిధిలో గడుపు. నీ ప్రతి భారాన్ని, చింతను ఆయనకే అప్పగించు. ఆయనే నీ చింత యావత్తును తీరుస్తాడు. భౌతికంగా, ఆత్మీయంగా నిన్ను బలపరిచి స్థిరపరచుతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నువ్వు దుఃఖించే పరిస్థితులు నీకు ఎన్నో ఎదురైనప్పటికీ కూడా దేవునిని బట్టి ధైర్యంగా ఉండు. నా దేవుడు నాకు సహాయం చేస్తాడు. ప్రతి దుఃఖం నుండి, కన్నీటి నుండి నన్ను విడిపించుతాడు. నాకు మంచి దినములను అనుగ్రహిస్తాడు. నా కష్టాలను, బాధలను ఆయనే తీరుస్తాడు అని దేవుని మీద విశ్వాసం ఉంచి ఆయన యందు నమ్మకంతో నువ్వు బ్రతికినట్లయితే తప్పకుండా దేవాది దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలను జరిగించుతాడండి. ఈ దినము నుండి దేవునిని నమ్మిన నువ్వు కేవలం దేవునిని మాత్రమే ఆశ్రయించు. ఆయన మీదనే ఆధారపడు. ఆయనకే మొరపెడుతూ ఆ దేవుని గొప్ప సహాయం కొరకు ఎదురు చూస్తూ ఉండు. ప్రభువైన యెహోవా ప్రతి వాని ముఖము మీది బాష్ప బిందువును తుడిచివేయును. భూమి మీద నుండి తన జనుల నిందను తీసివేయును. ఈలాగున జరుగునని యెహోవా సెలవిచ్చియున్నాడు. అవునండి, మన దేవుడు మాట ఇచ్చి నెరవేర్చే శక్తి కలిగిన వాడు. ఆయన మాట ఇచ్చాడంటే తప్పకుండా దానిని చేస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన.
మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ప్రతి వాని ముఖము మీది బాష్ప బిందువులను తుడిచివేసే దేవుడో తండ్రి, భూమి మీద నుండి నీ బిడ్డలు అనుభవిస్తున్న నిందలను, అవమానాలను తీసివేసే దేవుడో తండ్రి. అయ్యా, మీ ప్రేమ ఎంతో గొప్పది దేవా. అయ్యా, మీ గొప్ప ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం తండ్రి. ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీ చిత్త ప్రకారం వారిని కనికరించి వారి ఎడల గొప్ప కార్యాలు చేసే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, నీ ప్రియ బిడ్డలమైన మమ్ములందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల పట్ల మీరే సంపూర్ణంగా ఈ వాగ్దానాన్ని నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, బిడ్డలు వారికి కలిగిన ప్రతి పరిస్థితిని బట్టి మీ మీదనే ఆధారపడుతూ మీకే మొరపెడుతూ మీ గొప్ప సహాయం కొరకు ఎదురుచూసే వారిగా ప్రతి ఒక్కరిని మీరు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున మీరే వారిని కాపాడండి దేవా. ప్రియులు చేసే పనులలో, ప్రయత్నాలలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. అయ్యా, నీ బిడ్డలు రకరకాల ప్రాంతాలకు వెళ్తూ వస్తుండగా చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. శత్రువుల నుండి, అపవాది నుండి, ఆటంకాలు, ప్రమాదాల నుండి బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులు చెయ్యబోయే పనులలో క్షేమాన్ని, తెలివిని, బలాన్ని, శక్తిని అనుగ్రహించండి దేవా. ప్రతి పని సఫలమయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. అయ్యా, బిడ్డల చదువులకు తగినట్లుగా చక్కటి శ్రేష్టమైన జాబును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి తండ్రి. ఈ విధంగా దేవా, బిడ్డలు చేసే ప్రతి ప్రయత్నంలో కూడా మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని, మీ పరలోకపు జ్ఞానం చేత వారిని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహ సంబంధం కొరకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు కనికరించండి దేవా. మీ గొప్ప కార్యాన్ని వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను మీరు ఆశీర్వదించండి తండ్రి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఇంకా సంతానం లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డల పట్ల మీరే గొప్ప కనికరం, ప్రేమ చూపించండి దేవా. అయ్యా, బిడ్డలు ఆశించిన రీతిగా చక్కటి గర్భఫలాన్ని పొందుకునే వారిగా సిద్ధపరచండి తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మంచి ఆరోగ్యాన్ని వారికి అనుగ్రహించండి తండ్రి. కడుపులో ఉన్న బిడ్డ ఎటువంటి శారీరక లోపం లేకుండా చక్కగా ఎదుగుటకు మీరే సహాయం చెయ్యండి. సుఖమైన ప్రసవం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. క్షేమకరమైన ప్రసవాన్ని వారికి అనుగ్రహించండి. తల్లికి బిడ్డకు మీరే క్షేమాన్ని, భద్రతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఇంకా ఎందరైతే సొంత గృహాలు లేక బాధపడుచున్నారో అట్టి బిడ్డల బాధను మీరు దూరపరచండి దేవా. అయ్యా, ప్రతి బిడ్డ కూడా చిన్నదైనా పెద్దదైనా సొంతంగా గృహం కలిగి ఉండేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక సమస్యలతోటి అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆర్థికంగా బలపరచండి దేవా. బిడ్డల చేతి కష్టాన్ని మీరు దీవించండి ప్రవ్వా. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను ఆశీర్వదించమని, అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా, క్రొత్తగా ఉద్యోగానికి వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. క్రొత్తగా వ్యాపారం ప్రారంభిస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఇంకా ఎందరైతే దేవా ఉద్యోగాలు కోల్పోయి బాధపడుతున్నారో అలాంటి బిడ్డల్ని కూడా మీరు కనికరించండి. మీ సొంత సమయంలో బిడ్డలకు మీ చిత్తానుసారంగా మరలా శ్రేష్టమైన జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, పరిచర్య చేసే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను దీవించండి. వారి సంఘాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. పరిచర్య అంతట్లో తోడయ్యుండి సహాయం చెయ్యండి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మందిర నిర్మాణాలు చేస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ రీతిగా దేవా రకరకాలుగా మీ సేవలో వాడబడుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి దేవా. మీరే వారికి తోడుగా ఉండి మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా ఎందరైతే అనారోగ్య సమస్యలతోటి బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, మీరే వారికి సహాయాన్ని అందించమని ప్రార్థిస్తూ పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు ఆశీర్వదించండి. ఈ సంవత్సరమంతా చక్కటి క్షేమాన్ని, భద్రతను వారికి అనుగ్రహించమని ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, వారికి కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.